దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించున్నట్లు మీరు ఆయన బలిష్టమైన రెక్కల క్రింద దీన మనస్కులై ఉండండి. మీ పరిస్థితులు విలవిలలాడుతూ ఉన్నాయి. ఒకప్పుడు బాగా బ్రతికామని చెప్పుకునే పరిస్థితులు ఉన్నాయి. ఒకప్పుడు చాలా ఆరోగ్యంగా ఉన్నానండి, నేను ఎగిరెగిరి గంతులు వేస్తూ ఆడుకునేదానిని, నేను ఎక్కడికైనా ప్రయాణం చేయాలంటే చెంగు చెంగున సిద్ధపడి బయలుదేరి వెళ్ళేదానిని, ఇప్పుడు నా శక్తి క్షీణించిపోయింది అని బాధపడుతున్నారు కదూ. ఒకప్పుడండి మా కుటుంబాలలో ఎవరి ఇంట్లో ఏది జరిగినా శుభకార్యానికి మొదట నేనే ఉండేవారిని, నేనే ఉండేదానిని, నేనే ఉండేవాడిని. ఎవరికి ఏది కావాలన్నా నేనే రూపాయి ఖర్చు పెట్టేవారిని. ఈ రోజున మా చేతుల్లో రూపాయి లేకపోయేసరికి మమ్మల్ని అందరూ వెనక పెట్టేశారని బాధపడుతూ ఉన్నావు కదూ. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డ, నువ్వెన్ని సంవత్సరాల నుండి నలిగిపోతూ ఉన్నావో, ఎన్ని సంవత్సరాల నుండి నీవు ఇబ్బంది పడుతున్నావో నీకు తెలుసో లేదో, నీ దినములన్నీ దేవుని యొక్క లెక్కల్లో ఉన్నాయి. నీకు గుర్తుండకపోయి ఉండొచ్చు ఎన్ని రోజులు నవ్వుతూ బ్రతికావో, ఎన్ని రోజులు దుఃఖపడుతూ బ్రతుకుతున్నావో, ఆ రోజులు నీకు గుర్తు లేకపోయి ఉండొచ్చు. కానీ ఒక్కటి చెప్తావు, చాలా కాలం నుండి బాధపడుతున్నానండి అని మాత్రం. కానీ ఎంతకాలం నుండి అనంటే ఏమోనండి, సుమారుగా 1-2 ఏళ్ల నుండి. అంటే 1-2 ఏళ్ళు అనంటే 1-2 ఏళ్ళు అని అన్నామంటే ఒకదానికి రెండో దానికి మధ్యలో సంవత్సరం గ్యాప్ వస్తే అది 365 రోజులు తేడా వస్తుంది. నీ లెక్కలో అన్ని తప్పులు ఉన్నాయి. ఎంతకాలం నుండి బాధపడుతున్నావో నీకు తెలియదు. ఎన్నిసార్లు నవ్వుంటావో, ఎన్నిసార్లు ఏడ్చుంటావో, ఎన్నిసార్లు దుఃఖపడి ఉంటావో, ఎన్నిసార్లు ఒంటరిగా కుమిలిపోయి ఉన్నావో అవి నీకు లెక్కలేదు. కానీ నీకు విషయం తెలుసా? నీ ప్రతి క్షణాన్ని నా దేవుడు తన లెక్కల్లో వ్రాసి ఉంచాడు. ఈరోజు నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. ఆయన దగ్గరకు నువ్వు ఎప్పుడైతే వస్తావో నీకు సమయం వచ్చినట్టే. దేనికో తెలుసా? ఆశీర్వాదం కోసం సమయం వచ్చేసింది.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. గుంటూరులో అక్టోబర్ 19వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur. తాడేపల్లిగూడెంలో October 20వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వినుకొండలో అక్టోబర్ 21వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. వైజాగ్లో అక్టోబర్ 21వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మీ నగర్.
కాకినాడలో అక్టోబర్ 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
గుంతకల్లులో అక్టోబర్ 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
పాలకొల్లులో October 23వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, Srinivasa deluxe road, bus stand వెనుక, పాలకొల్లు.
ఆదోనిలో అక్టోబర్ 23వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని. ఏలూరులో అక్టోబర్ 26వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో అక్టోబర్ 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, church gate, Apsara theatre ఎదురుగా, రాజమండ్రి.
అనంతపురంలో అక్టోబర్ 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatre, Anantapuram.
Santoshamma గారు వీరు లగడపాడు నుంచి రావడం జరిగింది. పెద్ద కుమారుడికి వివాహం జరిగింది. ఆశీర్వాదం సూచనగా వారి గర్భఫలం విషయంలో సహాయం చేయనని చెప్పేసి తాను తన కొడుకు కోడల్ని దేవుడు దర్శించి మరి మొదటి సంవత్సరంలోనే దేవుడు వారి గర్భాన్ని పండించాలని చెప్పేసి గుంటూరులో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొని అంజూర ఫలాన్ని తీసుకుని వెళ్ళి కొడుకు కోడలికి ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఆ ఫలాన్ని విశ్వాసంతో తినగా దేవుని దయలో మరి దేవుడు వారిని దర్శించాడు. ఆ బిడ్డ కన్సీవ్ అయ్యి ఉన్నది, గర్భవతిగా ఉండి ఉన్నది, 7వ నెల జరుగుతూ ఉంది. అలాగే ఈ బాబు తన కుమార్తె యొక్క కుమారుడు. ఈ పిల్లవాడికి పెరిగి పెద్ద అయ్యాడు కదా, నోటి వెంట మాటలు రావడం లేదు. 7 సంవత్సరాలు అవుతుంది. అందరి పిల్లలు చక్కగా అనర్గళంగా మాట్లాడుతూ ఉంటే ఈ పిల్లాడికి మాటలు రావడం లేదట. అయితే నా మనవడికి చక్కగా మాట్లాడితే సాక్ష్యం చెప్పుకుంటానని చెప్పేసి వీరు తీర్మానం చేసుకుని ఇక్కడ తీసుకుని వచ్చారు. తైలములతో అభిషేకించి దైవజనులు ప్రార్థన చేయగా, అలాగే ఈ బిడ్డ యొక్క నోటిలో ప్రార్థించిన ద్రాక్షరసమును దేవుని దివ్య ఔషధంగా పోయగా ఈ రోజున ఈ బిడ్డ మాటలు చెప్తూ ఉన్నాడట. దేవునికి స్తోత్రములు చెల్లిద్దామండి. హల్లెలూయా.